Welcome to Mtv news. మీ గలమే మా ఆయుధం. జడ్చర్ల నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి డాక్టర్ లక్ష్మారెడ్డి ఇద్దరి మధ్య జరుగుతున్న పరిణామాలు చూస్తే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు ఏమైనా జరుగుతున్నాయా అనే పరిస్థితి నెలకొంది. అధికార పక్ష నేతలు, ప్రతిపక్షాల నేతలు ఒకరిపై ఒకరు ప్రత్యేకంగా పేర్లు చెప్పుకుంటూ ఆరోపణలు చేసుకోవడంతో ఈ చర్చ జిల్లా వ్యాప్తంగా పాకింది. అసలు జడ్చర్ల నియోజకవర్గంలో ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతోంది అన్నంతలా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ లక్ష్మారెడ్డి ఒకరిపై ఒకరు వ్యక్తిగత ఆరోపణలు సైతం చేసుకుంటున్నారు. శాసనసభ ఎన్నికలకు ఎంతో సమయం ఉన్నప్పటికీ ప్రజాప్రతినిధుల్లో మాత్రం శాసనసభ ఎన్నికలు ఇప్పుడే ఉన్నట్లు ఒకరిపై ఒకరు ఆరోపించుకుంటున్నారు. దీంతో జడ్చర్ల అంతటా ఎవరిది తప్పు మరి ఎవరిది ఒప్పు ఉంటుందనే చర్చ తీవ్ర రూపం దాల్చుతుంది. ఇందుకు ప్రత్యేక కారణాలు లేకపోలేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. గడిచిన బీఆర్ఎస్ హయాంలో మాజీ మంత్రిగా, మాజీ ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన లక్ష్మారెడ్డి తన సొంత అక్క పేరుపై రెండు ఎకరాల భూమి ఉందని, బాలనగర్ నుంచి గంగాపూర్ వరకు వేయనున్న రోడ్డు మంజూరు మాజీ మంత్రి తీసుకురాలేదని, జడ్చర్ల పట్టణంలోని పాత బజారుకు రోడ్డు గత ప్రభుత్వ హయాంలోనే లేదని, రోడ్డు విస్తరణలో భాగంగా ఇండ్లు కోల్పోయిన వారికి నష్టపరిహారం ఇప్పించడంలో అలసత్వం ప్రదర్శించారని, రోడ్డు విస్తరణలో బీఆర్ఎస్ నేతలు ఎవరైతే ఉన్నారో వారి ఇంటి దగ్గర తక్కువ విస్తీర్ణం రోడ్డు విస్తరణ చేశారని, పోలేపల్లి సెజ్లోని పలు కంపెనీల నుంచి లక్ష్మారెడ్డి ఖాతాలో డబ్బులు వేపించుకున్నారని ఇలా పలు ప్రశ్నలను సంధిస్తూ జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి నిర్ణీత గడువు సమయంలో సమాధానం చెప్పాలని మాజీ మంత్రి లక్ష్మారెడ్డికి సవాల్ విసిరారు. గడువులోపే స్పందించి నాకు గడువు ఇచ్చేది ఏమిటని నేనే జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డికే గడువు ఇస్తున్నానని మాజీ మంత్రి లక్ష్మారెడ్డి పలు ప్రశ్నలను సంధించారు. జడ్చర్లలోని ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర మా అక్క పేరుపై పది గుంటల భూమి మాత్రమే ఉందని, ఆ విషయాలు కూడా కోర్టు పరిధిలో ఉన్నాయని, రోడ్డు విస్తరణలో బీఆర్ఎస్ నేతలు ఉన్నటువంటి ఇంటి దగ్గర టేపు పట్టి ప్రత్యేకంగా మాజీ మంత్రి లక్ష్మారెడ్డి రోడ్డును కొలిచి యాభై ఫీట్లకు పైగా ఉన్నట్లు తేల్చారు. పోలేపల్లి సెజు నుంచి తన ఖాతాలోకి డబ్బులు వచ్చినట్లు ఆరోపించడం కాదని ఆధారాలు ఉంటే చూపాలన్నారు. జడ్చర్ల సిగ్నల్ గడ్డ నుంచి పాత బజారుకు బాజాప్తా వాహనాలు వెళ్లేందుకు మార్గం ఉందని, బాలనగర్ నుంచి గంగాపూర్ వరకు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే రోడ్డు మంజూరు కావడం జరిగిందని, ఇందుకు తన దగ్గర బలమైన సాక్ష్యాలు ఉన్నాయని లక్ష్మారెడ్డి తెలిపారు. ఎమ్మెల్యే సంధించిన ప్రతి ప్రశ్నకు తాను సమాధానం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నానని, నేను వేసిన ప్రశ్నలకు పది దినాలు కాకుంటే మరో పది రోజులు ఎక్కువ సమయం తీసుకుని సవివరంగా సమాధానాలు చెప్పాలని, దొంగ తిరుగుడు మాటలు మాట్లాడి సమాధానాలు దాటవేయడం మంచి పద్ధతి కాదని గడువు విధించారు. ఇలా ఒకరిపై ఒకరు ప్రశ్నలను సంధిస్తూ గడువులు విధించడంతో జడ్చర్ల నియోజకవర్గంలో పలు అంశాలు హాట్ టాపిక్గా మారాయి.
జడ్చర్ల నియోజకవర్గంలో అంశాలు ఏవైనా ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఒకరిపై ఒకరు చేసుకుంటున్న ఆరోపణలతో ప్రజలు మరింత ఆసక్తిగా గమనిస్తున్నారు. ఈ సవాళ్లు ప్రతి సవాళ్లు ముగింపు పలుకుతాయా లేక నెలల తరబడి ఇలానే ముందుకు సాగుతాయా అనే ప్రశ్న జడ్చర్ల నియోజకవర్గ ప్రజలకు మొదలవుతుంది. ఒకరిది తప్పంటే మరొకరు మీదే తప్పంటూ ఆరోపణలు చేసుకుంటే జరగాల్సిన అభివృద్ధిపై ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయని పలువురు మేధావులు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. గెలిచినా ఓడినా జడ్చర్ల నియోజకవర్గానికి మేలు చేసేలా నేతల తీరు ఉండాలని, ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటే వచ్చేదేముంది అంటూ ప్రజలు పలు ప్రశ్నలను సంధిస్తున్నారు. ఇకనైనా ఈ ప్రక్రియకు ముగింపు పలకాలని ఇరువురిని కోరుతున్నారు. మరి ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి, మాజీ మంత్రి డాక్టర్ లక్ష్మారెడ్డి ఈ ఆరోపణలకు ముగింపు పలుకుతారా లేదా చూడాలి. మరి మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.